ఇతరులలో కనబడే ప్రారబ్ధo కూడా నిజానికి అది తన ప్రారబ్ధoలో భాగమే. చూడండి, ఈ జ్ఞాన ప్రశ్న మనకి ఏం తెలియజేస్తుందంటే, మనం మామూలుగా ఎక్కడైనా రోడ్లో పోయేటప్పుడు ఎవరో ఒక పిల్లవాడు కానీ ఒక భిక్షగాడు కానీ ఆడ కూర్చో ఉంటాడు, అతను అడుక్కుంటూ ఉంటాడు. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, ఆ అబ్బాయి అతని ఏందబ్బా విధంగా అతను పేదరికం అనుభవిస్తున్నాడు అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఏం జరిగేది అంటే, అది మన యొక్క దృష్టి మాత్రమే. అతని యొక్క అతను సహజంగానే ఉంటాడు. అదేవిధంగా వాడు కారులో పోతున్నాడు అనుకోండి, అతను మన కారులో పోతున్నాడు అని మనం అనుకుంటాం. మనము మనకి లేదే ఆ కారు అనుకుంటాం. అది ఏమిటి, ఆ ప్రారబ్ధo నీలో నుంచే వచ్చింది. అంటే నువ్వు చూసే ప్రపంచం నీదే. అంటే రకరకాలైనటువంటి వ్యక్తులు ఉండొచ్చు, వాళ్ళేం సహజంగానే ఉంటారు, కానీ నీకు అలా అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఏది చూసినా ఇతరుల్లో కనపడేటటువంటి ప్రారబ్ధo అంతా అది నీలో ప్రారబ్ధమే. కాబట్టి దేనికైనా సెంట్రల్ పాయింట్ నువ్వే అనేది మనకి జ్ఞాన ప్రశ్న తెలియజేస్తాను. అలాగే సృష్టి ఆది కాలం నుంచి ఇప్పటి వరకు సకల జీవులు చేసిన పాపాలన్నీ, రాబోయే కాలంలో చేయబోయే పాపాలన్నీ శివ అన్న ఒక్క స్మరణతోనే బగ్గున మండి మాడి మసైపోతాయి. ఇంకా పాపము పునర్జన్మ అంటూ మాట్లాడుకోవడం మన మూఢత్వమే అవుతుంది. చూసా చూడ, శివ అనే పదాన్ని మనం తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అది చూడండి ఎట్లా ఇస్తుందంటే, ఆది కాలం నుంచి, సృష్టి ఆది కాలం నుంచి ఇప్పటి వరకు సకల జీవులు అంటే అన్ని రకాల జీవులు చేసిన పాపాలన్నీ, అదే రాబోయే కాలంలో కూడా చేయబోయే పాపాలన్నీ కూడా శివ అనే ఒక స్మరణతో మనం కన మనస్ఫూర్తిగా శివ అని అంటే చాలు, సకల పాపాలన్నీ మసి మాడైపోతాయి. కాబట్టి చూసావా, కాబట్టి శివుణ్ణి తలిచే వారికి ఏ దోషాలు అంటవు అనేది మనకి జ్ఞాన ప్రశ్న ద్వారా తెల తెలుస్తుంది. అలాగే అద్దంలోని నీ ప్రతిబింబాన్ని చూసి తల దూకుంటావు, అంతేగాని ప్రతిబింబానికి తల దూవడానికి ప్రయత్నించవు కదా. ముందు నీ తలను నువ్వు దూకుంటే ఏకకాలంలో ప్రతిబింబంలోని తల కూడా సరి అవుతుంది. అట్లే తన్ను తాను సంస్కరించుకోవడంలోనే సంఘ సంస్కరణ కూడా ఇమిడి ఉంది. చూసావా, ఇది ఒక అద్భుతమైన వాక్యం. మనం మనం అద్దం ముందు నిలబడుకుంటాం, అద్దం ముందు నిలబడుకొని తల దూకుంటాం. అప్పుడు మన యొక్క ప్రతిబింబం ఆటోమేటిక్గా మన తల సరి అయిపోతుంది. అంతేగాని మనం అద్దంలోకి పోయి ప్రతిబింబాన్ని తల దూకుంటే మనకు సరి అవుతుంది కదా. అంటే మన ఆటో తల దూకుంటే మనం ఎదురుగా ఉండే అద్దంలో ఉండే ప్రతిబింబం ఆటోమేటిక్గా సరి అయిపోతుంది. అలాగే మనం అంటే ప్రపంచంలో జరిగేటటువంటి ఏ విషయాలైనా సరే నువ్వు మార్చాలి, ఇది మారాలి అనుకోకూడదు. ముందు మార్పు రావాల్సింది నీలోనే. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, మార్పు అనేది మనలోనే రావాలి. అంటే మనలో మార్పు వస్తే ఇంకా ప్రపంచంలో అంతా మార్పులు వచ్చినట్టే. అంటే ఎక్కడైనా సరే మనకు మనకి వచ్చే సమస్య ఏంటంటే ప్రపంచంలో రకరకాల విషయాలు చూస్తూ ఉంటాం. అవన్నీ ఏంది వాడు అలా ఉన్నాడు, వీడు ఎలా ఉన్నాడు, ఆమె ఎందుకు అలా చేస్తుంది, ఈమె ఎందుకు ఇలా చేస్తుంది అనుకుంటాం. దానికి కారణం ఏంటంటే నీ యొక్క ఆలోచన, నీకు దృష్టి మాత్రమే. అక్కడ ముందు నీలో ఉండేటువంటి దృష్టి కానీ మారితే నీకు ప్రపంచమంతా సుఖమయంగా కనిపిస్తుంది అనేది ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మనం పది మంది ఉంటే పదకొండో వాడు భగవంతుడు కాడు, మన పది మంది రూపాల్లో ఉండేది భగవంతుడే అని తెలుసుకుంటే అదే భగవత్ సాక్షాత్కారము. చూసామండి, ఇప్పుడు మనం ఒక దగ్గర కూర్చోన్నాం అనుకోండి, అక్కడ పది మంది ఉన్నారు. ఆ పది మంది కాకుండా ఇంకా ఏరే వాళ్ళు భగవంతుడు అనుకోండి, అంటే మనకు కనబడాడు కదా ఆడ. కానీ పది మంది రూపాల్లో ఉండేది కూడా భగవంతుడే. అది పది మంది కావచ్చు, ఇరవై మంది కావచ్చు, ముప్పై మంది కావచ్చు, ఎన్ని మంది అయినా ఉన్నాయండి, అన్నీ అక్కడ ఉండేదంతా అన్ని రూపాలు. అంటే ఒక మనుషులే కాదు, సకల జీవరాశులన్నీ. ఇంతకుముందే చెప్పాము ఈ విషయం కూడా మనం. అంటే సకల జీవరాశులు మొత్తం అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు అనే విషయాన్ని మనకి ఎరుకుపరుచుకోవడం. ఏది ఏం చెప్పినా ఎందుకు చెప్పినా మన సెంట్రల్ పాయింట్ ఏంది? భగవంతుడు ఒకడే, అన్ని రూపాల్లో ఉండేది ఆయనే, అంతా నడిపించేది ఆయనే. సెంట్రల్ పాయింట్ మనకు తెలిస్తే చాలు. మనం ఎన్ని వాక్యాలను చెప్పుకొని మనకి కీ పాయింట్ ఏంటంటే భగవంతుడు ఒక్కడే, అన్నీ ఆయన రూపాల్లో రకరకాల రూపాల్లో ఉండొచ్చు, రకరకాల పనులు చేయవచ్చు, కానీ మనల్ని నడిపించేదంతా భగవంతుడే అనేది ఈ జ్ఞానపరసన ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఈ ధ్యాన కేంద్రాలలో సాధన చేయడం కంటే శ్మశానంలో ఏదైనా సమాధి అరుగు మీద కాసేపు కూర్చొని గడపడం మంచిది. అంతకు మంచి మించిన సాధనే లేదు. ఆ సమయం నీకు ఎన్నో జీవిత సత్యాలను ప్రబోధిస్తుంది. చూడండి, ఇది కూడా అద్భుతమైన వాక్యం. ఈ మళ్ళా ఒకసారి చెప్తాను చూడండి. ఈ ధ్యాన కేంద్రాలలో సాధన చేయడం సాధన చేయడం కంటే శ్మశానంలో ఏదైనా సమాధి అరుగు మీద కాసేపు కూర్చొని గడపడం మంచిది. అంతకు మించిన సాధనే లేదు. ఆ సమయం నీకు ఎన్నో జీవిత సత్యాన్ని ప్రబోధిస్తుంది. చూసండి, మామూలుగా మనం ఎవరైనా చనిపోయినప్పుడు శ్మశానానికి పోయినాం అనుకోండి, అప్పుడు వచ్చేస్తుంది మనకు వైరాగ్యం. అక్కడ చూస్తానే, శ్మశానంలో చూస్తానే మనకు వైరాగ్యం వస్తుంది. మళ్ళీ ఆ శ్మశానం నుంచి బయటకు వచ్చేస్తానే ఆ వైరాగ్యం మర్చిపోతాం. కాబట్టి నువ్వు ఏదైనా సాధన చేయదలుచుకుంటే, యాక్చువల్గా సాధన అవసరం లేదు, నువ్వు నిజంగా సాధన చేయాలనుకుంటే శ్మశానంలో పోయి ఒక అరుగు మీద కూర్చొని కాసేపు ఆలో చూస్తూ ఉన్నావంటే నీకు సకల జీవిత సత్యాలను ప్రబోధిస్తుంది అనేది ఈ జ్ఞాన ప్రసూన మనకు తెలియజేస్తాను. అలాగే కాశీకి వెళ్ళిన వ్యక్తి తిరిగి రాడు, కానీ వెళ్ళిన వాడి రూపంలోనే విశ్వేశ్వరుడైన విశ్వనాథుడు తిరిగి వస్తాడు. అట్లా కాకుండా వెళ్ళిన వాడే తిరిగి వస్తే ఆ యాత్ర నిష్ఫలం. చూడండి, కాశీ కాశీకి వెళ్ళిన వ్యక్తి మామూలుగా అప్పుడు అంటుంటాడు, కాశీకి వెళ్ళిన వ్యక్తి తిరిగి రాడంటే, తిరిగి రాడంటే నిజంగా రాడు, నిజంగా రాకపోవడం కాదు, కాశీకి వెళ్ళిన వారు వస్తారు, కానీ వచ్చిన వ్యక్తి యొక్క స్థితి మారిపోతుందని అర్థం. అంటే కాశీలో పోయి మనం విశ్వేశ్వరుని దర్శిస్తే, విశ్వనాథుడిని కాశీ విశ్వేశ్వరుని గారిని దర్శిస్తే నీకు అక్కడ మోక్ష భయం కలుగుతుంది. అంటే అక్కడ నీకు ఆయన ఆయన చూడగానే, కాశీ విశ్వనాథుని చూడగానే మనకి మోక్షం అనేది కలుగుతుంది. అప్పుడు ఏం చేస్తారు, నీలో ఆ మార్పు వస్తుంది. ఆ తర్వాత నువ్వు ఒకవేళ కాశీకి పోయినా కూడా నువ్వు మామూలుగానే వచ్చేసావు అనుకో, అంటే నీలో స్థితిలో ఏది మార్పు రాలేదనుకో, నువ్వు ఆ యాత్ర ప్రయోజనం లేదు, ఆ యాత్ర కాశీకి పోయిన యాత్ర ఉపయోగం లేదని జ్ఞాన ప్రసూనం తెలియజేస్తాను. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రసూనాలు ఎన్నో మనకు ఉన్నాయి. ఈరోజు ఇవి చెప్పుకున్నాం. కాబట్టి అందరికీ నమస్కారం.